మంచినీళ్ళు ఎక్కడున్నాయి? మీ వయసు ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఆ నాలుగు కాళ్ళ మండపం దగ్గర హనుమంతుడు ఉన్నాడా? ఇక్కడ హనుమంతుడు ఉన్నాడా? ఆ మూల ఒక హనుమంతుడు ఉన్నాడు, ఆ మూల హనుమంతుడు ఉంటాడు. ఈ గోవిందరాజ స్వామి గుడికి నాలుగు పక్కల నలుగురు హనుమంతులు. ఏ తిరుమలకి వెళ్ళే దారిలో హనుమంతుడు, తిరుమలలో బేడాంజనేయ స్వామి, జాపాల్లో నాన్న కట్ చేయనా? ఎవరిదో ఫోను, ఆ పాటలు కట్ చేయాలి, రెండు పనులు చేయకూడదు. సో తిరుమలలో హనుమంతుడు ఒక చోట లేడు, చాలా చోట్ల ఉంటాడు. ఎందుకు అంటే అన్నమయ్య చెప్తాడు, పూర్వపుటంజనాద్రి పొడవాటి కొండ కట్టెదురా వైకుంఠం కానా చైన కొండ ఎట్టలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. ఈ తిరుమల కొండ ఆంజనేయ స్వామి ఆవిర్భవించినటువంటిది అని చెప్పేసి అందుకని అది అంజనాద్రి అంటారు. అన్నమయ్య మాటలోనే ఉండేది. అందుకని హనుమంతుడు ఎక్కువగా కనపడతాడు మనకి tirupathిలోను తిరుమలలోను కూడా. అయితే ఈ tirupathi పట్టణానికి అసలు పేరు తెలుసా మీకు?
గోవిందరాజులు
గోవిందరాజు పట్టణం. ఏమీ లేనప్పుడు భగవద్ రామానుజాచార్యులు వారు ఈ గోవిందరాజ స్వామి వారిని ప్రతిష్ఠ చేశారు. వాస్తవానికి అసలు గోవిందరాజ స్వామి ఆ మంచి నీళ్ళ కొండ దగ్గర ఉన్నాడు, ఆ నీళ్ళకుంటలో అక్కడ ఉన్నాడు పక్కన.
లోపల ఉన్నారు.
ఇంక సమయం ముహూర్తం వస్తుందని చెప్పేసి ఈయన్ని పుట్టమన్నుతో చేశారు. అందుకే ఈయనకి తైలాభిషేకం తప్ప, తైలకాపు తప్ప ఈ నీళ్లతో ఉండదు. సో మనం ఎంతో పుణ్యం చేస్తే, ఎంతో భాగ్యం ఉంటే ఈ జన్మ వచ్చింది, అది కూడా tirupathిలో. కాబట్టి వేస్ట్ చేసుకోకూడదు. అన్నమయ్య ఏమన్నా అంటే, స్వామి నన్ను ఈ కొండ మీద గడ్డిపోచలా పుట్టిస్తే చాలు అన్నాడు. గడ్డిపోచలా, మన గడ్డిపోచ చేయలేదే, మనిషిలా చేశాడే. కాబట్టి ఈ పుట్టుకి అర్థము పరమార్థం ఏంటంటే మళ్ళీ పుట్టకుండా ఉండడం. ఆ ప్రయత్నం మనం చెయ్యాలి. దానికోసం సమయాన్ని నోట్లో పెట్టుకో, సమయాన్ని సద్వినియోగం చేయాలి. సద్వినియోగం అంటే ఏమి లేదు, ఇలాంటి పుణ్యతిథులు వస్తాయి, ఏకాదశి, వరలక్ష్మి వ్రతం అన్నీ కలిసి వచ్చింది. ఇలాంటప్పుడు కబుర్లు అవి తగ్గించి, రోజు తగ్గించాలి, కనీసం ఇలాంటి రోజుల్లో తగ్గించి మంత్రం చేయాలి. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. కాబట్టి నువ్వు చెప్పావా గోవిందా గోవిందా గోవిందా?
చెప్పు నాన్న, చెప్పు గోవింద చెప్పు.
ఆడు కూడా చెప్తాడు గోవిందా కదా నాన్న. ఈరోజు ఏకాదశి, అందరూ ఆ పేపర్లు అవి తీసుకుని దేవుడు ఇది ఏకాదశి పేపరు. ఇంటికి వెళ్ళాక మీరు ఏకాదశి పేర్లు చదువుకోండి. ఈ గుడి చూస్తే మీకు అర్థమవుతుందిగా, చాలా పాతది, నిన్న మొన్న కట్టింది కాదు. మన దౌర్భాగ్యం ఏంటంటే వ్యాపార అంగళ్ళు అవి బయటకు వస్తాయి, ముందుకెళ్తాయి, మన గుడిని అల్లా పక్క తోసేస్తారు. మళ్ళీ ఎప్పుడు ఎవరికన్నా ముడ్డు వస్తే రోడ్డు వైండింగ్లో భాగంగా ఆ గుడి తీసేయడం, ఆ విగ్రహాన్ని తీసేసేసి అక్కడ పడేయడం. ఒక దర్గాని ముట్టుకోలేరు చవట్లో, ఒక మసీదును ఒక చర్చిని ముట్టరు. మన గుళ్ళ నుంచి పైసలు కావాలి, మన దేవాలయాలు భూములు కావాలి, మన దేవాలయాలు హుండీలు కావాలి, మన మీద డబ్బులు కావాలి, మన మీద అధికారం.
ఇది కూడా వచ్చారు స్వామి, వస్తే మేము ఒప్పుకోలేదు.
చూడు,
ఇక్కడ ఈదులో వాళ్ళు ఒప్పుకోలేదు.
కొట్టండి రా చప్పట్లు, మగవాళ్ళు ఉన్నారండి, ఇంకా చచ్చిపోలేదు వీళ్ళు. దీన్ని లేపేద్దాం అనుకున్నా, తిప్పవేరా చవ
మేము ఈదులో వాళ్ళు ఒప్పుకోలేదు.
అంటే మీరు మగవాళ్ళు
ఏమంటే మేము పుట్టక ముందు నుంచి గుడి ఉంది కాబట్టి మా గుడి మాకు కావాలి.
ఎప్పటిదో ఇది ప్రతి
పక్కన మున్సిపల్ సైట్ ఉంది, జరిపి ఆపక పెడతాను, రోడ్ ఎక్సైజ్ చేస్తాను. మేము ఒప్పుకోలేదు.
ఏం ఉత్తమాట, ఒక్కసారి కొడితే ఏం మిగలదు, గుర్తుపెట్టుకోండి. వరదరాజస్వామి గుడి 1000 ఏళ్ల చరిత్ర కాళహస్తిలో దరిద్రుడు ఎవరిని అడిగి దాన్ని ముట్టాడు? ఎవరిని అడిగి తీసాడు రాస్కెల్స్? ఎవడైనా సరే ఏ గుడైనా తీయాలన్నా రిపేర్ చేయాలన్నా కోర్టుని అడగాలి, గవర్నమెంట్కి హక్కు లేదు. Any government is a dog, watch dog. You don't have right to take one single penny from the temples. Rascals, you are thinking your father property. అడిగేవాడు లేడు. మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలని చవటలో గుళ్ళోంచి పట్టుకెళ్తారు. ఎవడరా మిమ్మల్ని టచ్ చేయమని చెప్పింది? గుడి కట్టలేని రాస్కెల్స్ గుళ్ళు కూలగొడతారా? అడిగేవాళ్ళు లేకనా? ఓట్లు వేసే వాళ్ళకి బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి. మాది ఫలానా పార్టీ, మాది ఫలానా కులం అనే దరిద్రులారా బంగ్లాదేశ్ చూసి మారండి. ఆడు కోసేటప్పుడు, రేప్ చేసేటప్పుడు నీ క్యాస్ట్ అడగట్లేదు. హిందూ అయితే కోస్తున్నారు, హిందూ అయితే రేప్ చేస్తున్నారు. కాబట్టి కొనేటప్పుడు హిందువుల దగ్గర కొనండి. సెక్యులరిస్టులు ఎవరైనా ఉంటే అర్జెంటుగా చచ్చిపోండి, మీరు భూమికి భారం. సెక్యులరిజం అంటే ఏ మతమైనా ఒకటే కదండి, ఏ దేవుడైతే ఏంటండి, సిగ్గులే ఈ మాట వాళ్ళతో అనిపించు.
ఆ ఫ్యాన్
అమ్మా ఇది ఏకాదశి పేపరు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను చెప్పింది ఏదైనా అబద్ధం అయితే క్షమాపణ చెప్తా, అది కూడా చెప్తా.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్.
అందరికి వచ్చినాయా?
రామ లక్ష్మణ జానకి జై బోలో.
నాన్న పొద్దున్నే లేవాలి. జై శ్రీరామ్.
నేను చాలా ట్రై చేశాను, కాలేదు,
నేను వెళ్దాం.
మేము ఒప్పుకోలేదు.
జై శ్రీరామ్. అందరికి వచ్చినాయి. అమ్మ తల్లి ఇంటికి వెళ్ళాక ఏకాదశి పేరు చదువుకోండి. అమ్మ ఈరోజు ఏకాదశి. నీ పేరు షణ్ముఖ, నీ పేరు నామ్మ ఏకాదశి పేర్లు నేను నాన్న ఈ బొర్రే ఈ ఒకసారి రెడ్డి ఏకాదశి పేర్లు చదివించి నేను వెళ్ళిపోతాను. ఒకసారి అందరు చదివేయండి. ఎలాగ మీరు ఇంటికి ఎలాగ చదివినా చదవకపోయినా వేస్ట్ చేయమాకండి నాన్న. ఇంటికి కూడా చప్పున తీసుకోండి, వేస్ట్ చేయకండి. ఈ పేపర్ నోట్ దాన్ని ఇక్కడ అంటించండి. చెప్పండి నాన్న, స్టిక్కర్లు ఇవ్వలేదు అందరికీను? స్టిక్కర్లు ఇవ్వండి. ఇంటికి వెళ్ళాక మంత్రం జపం చేయండి.
ఆ కలుపు కంటి.
నాన్న చెప్పండి. పాపమోచని అందరికి ఇవ్వాలి. అంటించే తర్వాత ముందు అందరికి ఇచ్చేయండి. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారూపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి,
రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి,
సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి,
పుత్రద ఏకాదశి, షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి,
షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి,
విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
बजरंग बलवीर हनुमान की जय, रामचंद्र भगवान की जय, लक्ष्मण हनुमान की जय, सत्यनारायण भगवान की जय। గోవిందా గోవిందా, జై శ్రీరామ్ నాన్న. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, ఏకాదశి శుభాకాంక్షలు. హరే కృష్ణ. ఈ గుడి ఎవరు చూస్తున్నారు?
సార్ నేనే సార్, హరినాథ్.
ఏం పేరు మీ పేరు? కార్డు అది ఇచ్చాను మీకు?
ఆ కార్డు లేదు.
ఏకాదశి పేపర్ పిల్లకి ఇచ్చాను. ఇందులో నా నెంబర్ ఉంది. కాదన్నా ఇక్కడ చాలా చిన్న ఫ్యాన్లు ఒక రెండు వేయిస్తే బాగుంటుంది.
ఏమున్నాయి సార్ ఫ్యాన్లు ఇక్కడే, అక్కడ దీపాలు ఆరిపోతానే ఇక్కడనే పెడతాను.
కాదు, వీటికే వేయిస్తే ఇలాగా ఈ ఫేస్ నాన్న ఇలా మీరు, లేకపోతే నేను కావాల్సే మీకు స్పాన్సర్ చేస్తాను.
వేయిస్తా సార్. ఓకే సార్.
గురించి నాన్న, అమ్మ అమ్మ ప్రతి ఏకాదశికి ఇవి చదివండి, చదివించండి, ఎక్కువ మంత్రం చేయండి. అమ్మ, ఇందులో చాలా విషయం ఇస్తాను నాన్న.
ఓకే.
ఇంకా ఉన్నాయి, అదే పేపర్లో కూడా ఉంది, ఏకాదశి పేపర్లో కూడా నెంబర్ ఉంది. నాన్న అమ్మ హరే కృష్ణ. నాన్న వస్తా నాన్న, జై శ్రీరామ్. నీ పేరు ఏం పేరు? నీ పేరు మునివేదిత నువ్వు.
మునివేదిత.
నీ పేరు కలసా?
అది శ్రీకాళహస్తి స్వామి. అది ఆ గుడి పడేసడానికి ఎవరు అడిగేవాడు లేకుండా ఎంతో మంది అడిగి కూడా ఇదైపోయింది. వైసీపీ దాంతో అడిగిన వాళ్ళని ఎత్తుకొని మూసేసినారు, ఎత్తుకొని పోయి మూసేసినారు.
అవును, వాడు ఉన్నదే కోల్చడానికి కాల్చడానికి కదా.
అడిగిన వాళ్ళని ఎత్తుకొని పోయి కొడడము చంపడము అది చేశారు.
అన్నయ్య వచ్చా, అన్నయ్య ఉన్నదే అందుకు కదా. ఏందా ఏమి చెప్పు నాన్న, ఏం చెప్పాలి? ఏం పేరు? తీక్షణ. అందుకని తీక్షణంగా చూస్తున్నావు నువ్వు. ఎన్ని నెలలు నువ్వు? 6 నెలలా? నీ పేరా?
ఆస్ట్రేలియా నుంచి.
మాట్లాడదాం, మాట్లాడదాం, మాట్లాడను అంటే కదా దానికి. ఏంటి పేరు?
మోక్షిత్రాం.
మోక్షితరాం.
దాని నువ్వు వచ్చి నువ్వు వచ్చి నువ్వు వచ్చి వద్దురా పాప మంత్రిస్తాను, నువ్వు వచ్చి పాప మంత్రిస్తాను.
బాగుందిరా. అమ్మ చదువు ఏకాదశి
స్వామి, మిమ్మల్ని టీవీలో చూడడం తప్ప లైవ్లో చూడడం ఒకసారి మీరు చేస్తున్న సేవకి
అమ్మ అమ్మ నా కాళ్ళు ముట్టకుండా, కాళ్ళు ముట్టకుండా. నాన్న, మీ పేరేమన్నారు?
అందులో వరలక్ష్మి వ్రతం ఫోటో చూడడం చాలా సంతోషం స్వామి.
హరినాథ్.
అరే అది ఎవరు ఆస్ట్రేలియా అన్నారండి?
అదే చల్లగా కూల్ డ్రింక్.
ఏకాదశి మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఇంకా ఏం చేయాలో చెప్పండి, ఫోన్ చేయండి, పిల్లకాయలు చెప్తాను. ఏం పేరు? ప్రవీణ్. ఎక్కడి నుంచి సార్? ఆస్ట్రేలియాలో సార్. ఎక్కడ? తెలుగేనా sir? Sir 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 sir
అదేరా.
sir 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 మీరు ఇండియాకి వచ్చాక రండి, నెంబర్ తీసుకోండి భాను దగ్గర. నేను ఆస్ట్రేలియా వచ్చేది ఉంది, మాట ఇచ్చి 2-3 ఏళ్ళు అయింది కానీ కుదరలే. ఏంటండి ఇంతేనా? స్పీకర్. హలో హరే కృష్ణ అండి. సార్ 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 మనం కలుద్దాం సార్, మనం ఇంకా చేయాలి. ఇక్కడ మీరు నేటివ్ ఎక్కడ? వరంగల్లా? Sir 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 ఆహా, అవునా అవునా, okay sir, okay sir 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 అచ్చా.